హాయ్ అండి, welcome to Bhagyamma Foods. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన కోడిగుడ్డు టమాటా కర్రీ, అదేనండి కోడిగుడ్డు టమాటా కర్రీ, egg tomato అంటాం కదండి. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారు. సో ఆ రెసిపీ ఈరోజు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే అండి, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనమైతే ఒక గిన్నె తీసుకున్నామండి. తీసుకుని దాంట్లో ఆయిల్ వేసాము. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, అదేవిధంగా పచ్చిమిర్చి ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని కలుపుకున్న తర్వాత పసుపు, అదేవిధంగా ధనియాల పొడి కూడా వేసామండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, చూస్తేనే ఎంత బాగుందో. తర్వాత అండి దీంట్లో మనం బాగా పండిన టమాటాని సాల్ట్ వేసి క్రష్ చేసి వేసుకోవడం వల్ల టమాటా కర్రీ తింటా ఉంటే జ్యూసీగా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అండి, దీన్ని మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. కోడిగుడ్డు టమాటా కర్రీలో బాగా పండిన టమాటాని దాంట్లో ఉప్పు వేసుకొని క్రష్ చేసి వేయటం వల్ల టేస్ట్ డబుల్ అవుతుంది. ఆ తర్వాత దీన్ని కలిపిన తర్వాత దీంట్లో మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకున్నామండి. తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్, కారం కూడా వేసామండి. కారం వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టేసుకున్నాం. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీసారి ఈ మొత్తాన్ని కూడా కలుపుకుంటున్నామండి. ఓకే అండి, మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ కూరని కొంచెంసేపు మగ్గించుకోవాలి. ఓకే అండి, చూసారుగా, ఫైనల్గా మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాం. ఓకే అండి, ఆ ఎగ్ని కూడా మళ్ళీసారి రివర్స్ చేసాం. ఇక్కడ egg అనేది కొంతమంది egg పెద్దగా ఉంటే ఇష్టపడతారు కాబట్టి వాళ్ళు పెద్ద పెద్ద పీసులా చేసుకోవచ్చు అండి. లేదంటే కొంతమంది టమాటా కర్రీలో కలిసే విధంగా కూడా ఇష్టపడతా ఉంటారు. సో మీ చాయిస్ అనమాట. మేమైతే కొంచెం ఎగ్స్ అనేవి ఎక్కువే పెద్దగా ఉంచామండి, ఎక్కువ వాటిని మెల్ట్ చేయలేదు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన వేడి వేడి కోడిగుడ్డు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends, take care, have a great day.